మనం ఏ కోణంలో కొలిచినా ఇంతకు ముందే కాలం చేసిన వారు ధన్యులు. ఎందుకంటే ప్రియులరా, ఒక 4 సంవత్సరాల క్రితం వివిధమైనటువంటి కారణాలు చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కరోనా అని రకరకాల కారణాలతో. ఈ 4 సంవత్సరాల్లో ఎన్ని బలాత్కారాలు జరిగాయి, ఎన్ని అన్యాయపు క్రియలు జరిగాయి, ఎన్ని దుర్మార్గపు క్రియలు జరిగాయి, ఎంత అన్యాయము భూమి మీద జరుగుతుంది. వీటన్నిటినీ మీరు ఒకవేళ ఆలోచన చేయగలిగితే, ఒకవేళ మనం కూడా అన్యాయస్తులం అయితే అన్యాయస్తులతో కలిసి జీవించడానికి ఎక్కువగా ఇష్టపడతాము. ఒకవేళ నీతి న్యాయమును ప్రేమించేవారైతే అన్యాయస్తులతో కలిసి జీవించటం కంటే వీరి నుంచి వెళ్ళిపోవడమే మంచిది అనుకుంటాం. పచ్చి తాగుబోతుల గుంపులో మనం వెళ్ళి కూర్చోగలమా? ఒకవేళ వాళ్ళు మన దగ్గరకు వచ్చినా ఉండగలమా? మనము పోలేము, వాళ్ళు మన దగ్గరకు వచ్చినా మనము ఉండలేము. ఎందుకంటే ఆ వాతావరణం మనకి గిట్టదు కనుక, అంతేనా? అలాగే బాగా ఇలాంటి తాగుబోతులు వాటికి అలవాటు పడినటువంటి వాళ్ళు మంచి వారి మధ్యకి ఇలాగ వచ్చి నాలుగు మంచి మాటలు విందామనే శ్రద్ధతో వచ్చి కూర్చుంటారా? కూర్చోలేరు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, భూమి మీద ఒక మనుషుడు ఇంకా జీవించవలననేటువంటి ఆశ ఎవరికైనా ఉండి ఉన్నట్లయితే ఎందుకొరకు భూమి మీద జీవించాలనుకుంటున్నావు అనే దాన్ని ప్రశ్నించుకోవాలి. ఎందుకొరకు ఏమి చేద్దామని చెప్పేసి ఈ భూమి మీద ఇంకా బ్రతుకుందామని ఆలోచిస్తున్నాను. అందుకని ఆయన అలా చెప్పాడు. అన్యాయము, బలాత్కారము, రకరకాల దుర్మార్గత కనబడుతున్నందుచేత పోయినోళ్ళే మంచోళ్ళు, దుర్మార్గపు పనులు చూడటం నా వల్ల అవడం లేదు. అదే ఆయన మాట్లాడుతున్నాడు. నేను చూడలేకపోతున్నా ఈ దుర్మార్గపు క్రియల్ని, బలాత్కారాలని అని. అందుకని పోయిన వాళ్ళే మంచి వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆ భూమి మీద నుంచి మన దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి మరి తమ్ముడు దాస్, యాక్చువల్గా మీరందరూ చాలా అనుభవాలు తమ్ముడితో ఉన్నాయి, నాకంటే ఎక్కువగా. వాక్యం అంటే ఎక్కువగా ప్రేమించేవాడని, దైవ సహవాసాన్ని ఎక్కువగా గౌరవించాడని, దేవుని పని అంటే చాలా ఇష్టమని, ఆరంభం నుంచి చివరి వరకు పని కంప్లీట్గా చేస్తేనే కానీ తన ఇంటికి వెళ్ళేవాడు కాడని రకరకాల మంచి సాక్ష్యాలు సోదరుని కోసం విన్నారు. ఏది ఏమైనా ఈ సందర్భంలో మీకు కూడా ఒకటి చెప్పాలి. ఎందుకంటే ఊర్లలో ఉన్నారు కాబట్టి కుక్కలు సహజంగా ఇది తమ్ముడితోనే అంతమైపోయే కార్యక్రమం కాదు. కాబట్టి మీరందరూ ఎప్పుడైనా సరే కుక్క కరిస్తే ఇమ్మీడియట్ హాస్పిటల్కి వెళ్ళటం మొదటిది. రెండో విషయం ఏంటంటే ఏ కుక్క కరిచినా సరే దాదాపు 2-3 నెలల వరకు వర్షానికి తడవకూడదు. ఇది మీరు గుడ్డిగా గుర్తుంచుకోవాల్సిన కార్యం. వ్యాక్సిన్ వేసిన తర్వాత కూడా అది రివర్స్ అయిందంటే దానికి ప్రధాన రీజన్ ఒకటే ఒకటండి, ఎక్కువగా వర్షాన్ని తడవటం వల్ల. కాబట్టి దయచేసి మీ అనుభవంలో మీకు ఉండొచ్చు, పెద్దోళ్ళకైతే అందరికి చెప్తారు, పెద్దోళ్ళు అయితే అందరికీ తెలుసు అది. కాబట్టి కుక్కలు ఏ కుక్క కరిచినా సరే దాదాపు 2-3 నెలల వరకు వర్షానికి అసలు తడవకుండా చూసుకోండి. ఓకేనా? ఇది భూమి మీద మీరు బ్రతకటానికి, మనం బ్రతకటానికి, పరిస్థితుల నుంచి కాపాడబడటానికి మనకు మనం ఉండాల్సినటువంటి విచక్షణ. రైట్. ఇప్పుడు మన సహోదరుడు మన మధ్య నుంచి వెళ్ళిపోయాడు అంటే మనందరి సహవాసాన్ని వదిలిపెట్టిపోయాడు అనేటువంటి ఒక బాధ మనకు ఉంది. అదేనా? అదే మనకున్నటువంటి బాధ. మనవాడు మన మధ్య లేడు, మనతో ఉంటే ఎలా ఉండేది, ఇప్పుడు ఎన్ని పనులు చేస్తుండేవాడు ఇలాంటి కార్యక్రమాలు జరిగితే అనేటువంటి ఎన్నో ఆలోచనలు మన మెదడులో మెదులుతాయి. అయితే కొన్ని విషయాలు మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ భూమి మీద ఎవరికీ లేనటువంటి మహాధన్యత, మహా దీవెన ఎవరికి ఉందనంటే క్రీస్తు నందున్న వారికి ఉంది. క్రీస్తు నందున్న వారికి మరణము కూడా లయపరచజాలని 4 రమ్యమైనటువంటి దీవెనలు ఉన్నాయి. మరణము కూడా లయపరచజాలని. వాస్తవానికి భూమి మీద మనకున్నటువంటి ఏ స్థితి అయినా సరే దానిని అంతటిని లయపరిచేది ఏంటిది అంటే మన భోగభాగ్యాలైనా, ఆనంద సంతోషాలైనా, పేరు ప్రఖ్యాతులైనా, ధన ఘనతలైనా, భూమి మీద మనం దేనికోసమైతే ప్రయాసపడి సమకూర్చుకుంటుంటామో అవన్నీ కూడా లయపరిచేటువంటి, వాటన్నిటిని కూడా లయపరచగలిగే మహా క్రూరమైనటువంటి భీతి కొలిపేటువంటిది ఏదైనా ఉంది అని అంటే అది మరణం. దాని నుంచి ఎంత పెద్ద ధైర్యవంతులు తప్పించుకోలేడు. అదంటే అందరికీ భయం. ఎందుకంటే భీతి కొలిపేటువంటి మరణం అది. దానికి మించి ఇంకో దానికి భయపడేవాడు బహుశా మనుషులు ఎవరు ఉండరు. ప్రతి మనిషిని భయపెట్టగలిగేటువంటిది మరణం. ప్రతి మనిషిని భోగభాగ్యాలంటే అంతమొందించేది మరణం. కానీ మరణము కూడా లయపరచజాలనేటువంటి ఒక అద్భుతమైన 4 రమ్యమైన దీవెనలు ఉన్నాయి. నేను అవన్నీ మీకు చెప్పే ప్రయత్నం చేయట్లేదు. అయితే ఒక విషయాన్ని మీకు చెప్తున్నాను. అదేమిటంటే పరిశుద్ధుల సహవాసం. ఏంటండి? పరిశుద్ధుల సహవాసం. భూమి మీద మానవుని యొక్క సహజ కోరికలలో సహవాసం అనేది కూడా ఒకటి.
సహజ కోరికలలో అంటే దేవుడి దేహము నిర్మించినప్పుడు దేహంలో కొన్ని సహజమైన లక్షణాలు కొన్ని పెట్టాడు. దేవుడే పెట్టాడు సుమా. ఆకలి దప్పులు, కామం అంటే లైంగిక వాంఛ, ఆ తర్వాత గౌరవంగా బ్రతకటం, అలాగే సహవాసం, అలాగే భద్రత, తన గూర్చి తాను సెక్యూర్డ్గా ఆలోచించుకుంటాడు, ఆ తర్వాత సాధించుట అనే ఒక 6 సహజమైన లక్షణాలు దేహంలో పెట్టి పుట్టించాడు దేవుడు. ఈ క్రమంలో మనుషుడు ఒంటరిగా ఎప్పుడు జీవించలేడు. కొన్నిసార్లు శిక్షలుగా కూడా మనుషులకి వేసే శిక్ష ఏంటంటే ఒంటరిగా ఉంచేదాన్ని ఉంటే శిక్ష వేసేస్తారు తప్పు చేసిన వారి నేరస్తులకి. మనిషి ఒంటరిగా ఉండలేడు, సహవాసం. అయితే ఈ సహవాసాన్ని భూమి మీద శరీర సంబంధులందరూ కూడా ధనవంతులతోనో, లోకాధికారులతోనో, లేకపోతే పేరుగాంచినటువంటి పదవుల్లో ఉన్న వారితోనో ఇలాంటి వారితో సహవాసం చేయాలని ఆలోచన చేస్తారు. కానీ దైవ గ్రంథం చెప్పేది ఏంటంటే మీ సహవాసము ఎవరితో ఉండాలి? మన సహవాసం అయితే మన తండ్రి అయిన దేవునితోనూ మన ప్రభు అయిన యేసుక్రీస్తుతోనూ కూడా ఉన్నది అంటాడు యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో. కాబట్టి మన సహవాసం దేవునితోనూ క్రీస్తుతోనూ ఉండాలి. అలాగే ఇంకెవరి సహవాసం ఉండాలని చెప్తాడంటే కొరింథీయులు రాసిన 2వ పత్రికలోని 13వ అధ్యాయం చివరి వచనంలో తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మీకు తోడైండుగాక అని చెప్పి పై వచనంలో ఏం చెప్పాడంటే పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి తెలుసండి? మన సహవాసం ఎవరితో ఉండాలి? దేవునితో, క్రీస్తుతో, పరిశుద్ధాత్మతో, ఇంకెవరితో? పరిశుద్ధులతో సహవాసం ఉంది. దీనిని మీరు సహజంగానే అర్థమవుతుందండి. మరణం లయపరచదాలు. మన సహవాసం పరిశుద్ధులతో ఉన్నట్లయితే నిత్యము పరిశుద్ధ సహవాసాన్ని నిత్యము కోరుకుంటాం. దేవునితో మన సహవాసం అన్యమైనదైతే మనము దేవునితో నిత్యము ఉండడానికి ఖచ్చితంగా సిద్ధపడతాం. ప్రభు అయిన క్రీస్తుతో మన సహవాసం గొప్పగా ఉన్నట్లయితే, అన్యోన్యంగా ఉన్నట్లయితే ఆయనతో నిత్యము ఎప్పుడు ఉండుదునా, ఎప్పుడు ఆయనతో వెళ్ళుదునా, ఎప్పుడు ఆయనతో నివసింతునా అనేటువంటి ఆలోచన, ఆసక్తి మనుషులకు పుడుతుంది. ఉన్నప్పుడు తాను విడిచిపోయేటప్పుడు ఒక మాట చెప్పాడు. శిలువ మీద ఉన్న దొంగను, మారు మనసు పొందినటువంటి వాడిని, తన తప్పును తాను గుర్తించి ఏది న్యాయమో ఏది అన్యాయమో గ్రహించినటువంటి వాడు, పిలాతు చేయనటువంటి జడ్జిమెంట్ చేసినటువంటి వాడు, ఇదిగో ఈయన యందు ఏ తప్పిదమో లేదు. మనకైతే ఇది న్యాయం. అంటే మనం తప్పు చేశాం కాబట్టి మన శిక్ష భరించాలి. ఈయన చివరికి అతను ఆలోచించినటువంటి విధానం చాలా గొప్పది. అయ్యా, యాక్చువల్గా అతనికి కూడా తెలుసు సిలువ వేయబడిన.